Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఎన్ని సీసీ కెమెరాల పరంగా చూసినా సరే, జాగ్రత్తల పరంగా చూసినా సరే, ఎంతవరకు నేను వాళ్ళకి చెప్పగలను, మా యొక్క వాయిస్ ఎంతవరకు రీచ్ అవుతుంది అనేది చెక్ చేసుకోవటము అనేది నేను పాటించాల్సినటువంటి జాగ్రత్త. నేను పాటించాల్సిన జాగ్రత్త. మెడ్రాస్కి బంగారానికి సంబంధించి లావాదేవీలు చేసే క్రమంలో ఒక ముగ్గురు నలుగురు నలుగురు నరసరావుపేట వాళ్ళు ఇద్దరు, దర్శి వాళ్ళు ఇద్దరు, దర్శి ప్రాంతం వాళ్ళు, వీళ్ళు వెళ్ళి ట్రైన్ ఎక్కి వచ్చే క్రమంలో ఒకసారి ఒక టీం పోయింది ఇద్దరు, ఇంకోసారి ఇంకో టీం వెళ్ళింది ఇద్దరు. కంబైన్డ్ బిజినెస్ పురుగు తొలిసింది. యాభై తొమ్మిది లక్షలు, యాభై తొమ్మిది లక్షలండి. ట్రైన్లో నెల్లూరు దాటిన తర్వాత మిస్ అయిపోయాయి. ఎవరిని అనుమానించాలి? ఇంట్లోకి వస్తుంది పోలీసు, పోలీసు జాగలం కానీ పోలీసు మైండ్ కానీ అట్లాంటి పార్ట్నర్షిప్ రిలేషన్స్ బిజినెస్ ఏదైతే ఉంటుందో ఆ ఏరియాస్లో ఆ సందర్భాల్లో ఏదైనా మిస్ మ్యాచింగ్ జరిగినాయి అంటే, మిస్చీఫ్ జరిగిందని అంటే అది ఆ డీల్లోకే ఇన్వెస్టిగేషన్ వస్తుంది.
పిల్లలు రోడ్డు దాటేటప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. అయితే నేనైతే గమనించాను చాలాసార్లు. అది ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకురావాలని నేను తెలియజేసుకుంటాను సార్. సార్.
ఇవ్వాలి. ఎలాగా? షాపుల ముందు ఏది మీకు అడ్వై ఉంటుంది సార్ ఒక లైన్ అనేది, ఆ లైన్ దాటి పెట్టుకోండి, లేదంటే ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు మీకు జరిమానా విధించబడినని మేము పబ్లిక్ అనౌన్స్మెంట్ కంపల్సరీ చేస్తే ఆ పబ్లిక్ కూడా సహజంగా విని జాగ్రత్తగా పెట్టుకుంటుంది.